కృపాభరితుడ, మీ ఘనమైన బలమైన నామమును బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ కీర్తిస్తూ మహింపరుస్తున్నాను. తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు. ప్రభా, నీ కృపలో జ్ఞాపకం చేసుకోనండి. మీ సన్నిధి మా ప్రభ మా మీద ఉంచండి. మీరెంతైనా నమ్మదగిన దేవుడు ప్రభ. తండ్రి, అద్భుతాలు, ఆశ్చర్యాలు, మహత్కార్యాలు చేసే దేవుడు మీరు. మీ అద్భుతమైనటువంటి నామమును బట్టి మిమ్మల్ని కీర్తించి కొనియాడుతూ ఉన్నాను. జాలి కలిగిన దేవుడు మీరు, కృప కలిగిన దేవుడు మీరు, లోకరక్షకుడు ప్రభ. దయచేసి మీరు కనికరాన్ని చూపెట్టండి. మీరే తండ్రి గొప్ప కార్యాలు జరిగించండి. ప్రపంచంలోనూ దేశంలోనూ సమాధానమును కలగజేయండి. నీ కృప ప్రతి వారి మీద ఉంచి నడిపించండి. సమస్త ఘనత మహిమలు మీకే. యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్, ఆమెన్. జూన్ మాసం 2వ తారీఖు 2025 సోమవారం. రెండవ దినవృత్తాంతాల గ్రంథము 2వ అధ్యాయం 7వ వచనం. 7వ వచనంలో ఈ రీతిగా రాయబడింది: నా తండ్రి అయిన దావీదు నియమించిన యూదా దేశంలోను యెరూషలేములోను నా యొద్ద ఉంచిన ప్రజ్ఞగల వారికి సహాయకుడై ఉండి బంగారముతోనూ వెండితోనూ ఇత్తడితోనూ ఇనుముతోనూ ఊదా నూలుతోనూ ఎర్ర నూలుతోనూ నీలి నూలుతోనూ చేయు పనియును అన్ని విధముల చెక్కడపు పనియును నేర్చిన ప్రజ్ఞగల మనుషునొకని నా యొద్దకు పంపుము అని హీరాముతో సొలొమోను రాజుగారు మనవి చేశారు. ఇక్కడ ప్రజ్ఞగల మనుష్యుడు, బంగారము అనేటటువంటిది ప్రాముఖ్యమైనది, ప్రజ్ఞ అనేది కూడా ప్రాముఖ్యమైనది. దేవుని పని చేయటానికి ప్రజ్ఞ చాలా ముఖ్యం, నేర్పరితనము చాలా ముఖ్యం. దేవుని పని చేయటానికి మరొక్కటి మరొక్కటి ముఖ్యం కాదు, కానీ నేర్పరితనము చాలా ప్రాముఖ్యమైనటువంటిది. ఈ రోజున ఏ విషయంలో నీవు నేర్పరితనముగా ఉన్నావు?
బంగారము అని చెప్పబడి ఉంది. ప్రత్యక్షపు గుడారం లేక దేవుని మందిరంలో బంగారము అనేది పరిశుద్ధ స్థలం, అతి పరిశుద్ధ స్థలాలలో ఉంటుంది. అనగా పరిశుద్ధ స్థలంలో బంగారపు సముఖపు రొట్టెల బల్ల, బంగారపు ధూప వేదికం, బంగారపు దీపవృక్షము, ఆ తరువాత మందసపు పెట్టె, ఇవన్నీ కూడా తుమ్మకర్రతో చేసి బంగారముతో పొదిగించి ఉంటారు. బంగారము దేవుని మందిరములో పరిశుద్ధ స్థలములోను అతి పరిశుద్ధ స్థలములోనూ ఉంటుంది. ఈరోజున ప్రభు పిల్లలుగా మీకు నా మనవి, ప్రియులారా, మీరు ప్రజ్ఞ కలిగిన వారు కావాలి. ఏ విషయంలో? బంగారపు సముఖపు రొట్టెల బల్ల, బంగారపు ధూప వేదిక, బంగారపు దీపవృక్షము, ఆ తరువాత మందసపు పెట్టె, బంగారపు సముఖపు రొట్టెల బల్ల అనగా అక్కడ ఆ రొట్టెల బల్ల మీద రొట్టెలు ఉంటాయి. అనగా రొట్టె దేవుని వాక్యానికి సాదృశ్యం. ప్రజ్ఞ కలిగిన వాడు వాక్యాన్ని వినడమే కాదు, వాక్యాన్ని చదవడమే కాదు, వాక్య ప్రకారముగా జీవించడం కూడా నేర్చుకుంటాడు. దానినే ప్రజ్ఞ అని అంటారు. ఈరోజున ప్రభు పిల్లలైన మనమందరము ఆలోచించవలసిన విషయం, బంగారపు పని అనగా నీలో వాక్య ప్రకారముగా జీవించే అనుభవం ఉంటే నీవు ప్రజ్ఞ కలిగిన వ్యక్తివే. వాక్యానుసారంగా జీవించలేదంటే ప్రజ్ఞ లేని వ్యక్తివే, నేర్పరితనము కాని వ్యక్తివే. దయచేసి ప్రతి బిడ్డ ఆలోచించాలి. సర్వశక్తిమంతుడైన దేవుడు ప్రేమించి మనలను ఆయన పిల్లలుగా ఏర్పాటు చేసుకున్నాడు. సొలొమోను రాజు దేవుని మందిరంలో బంగారపు పని చేయటానికి ప్రజ్ఞ కలిగిన వారిని నాకు ఒక్కరిని హీరాము అనే అతన్ని అడిగాడు. అదే రీతిగా ఈ రోజున సర్వశక్తిమంతుడే దేవుని పిల్లలుగా మనము దేవుని వాక్యానుసారంగా జీవించు విషయంలో నేర్పరితనము కలిగిన వారై ఉండాలి. అంటే వాక్య ప్రకారంగా జీవించే బిడ్డలుగా మనం ఉండాలి. రెండవది ధూపవేదిక, బంగారపు ధూపవేదిక. అది ప్రార్థనా జీవితానికి సాదృశ్యం. మనము ప్రార్థనలో నేర్పరితనము కలిగి ఉండాలి. అనగా మంచి మంచి మాటలు ప్రార్థనలో ఉపయోగించాలి. లేకపోతే ఏదో ఇంకొకటి ఇంకొకటి అని కాదు. మన ప్రార్థనకు దేవుని వద్ద నుండి ప్రత్యుత్తరం వచ్చు రీతిగా మనము జీవించాలి. ఆ రీతిగా ప్రతి ఒక్కరు కూడా ప్రార్థన అనుభవాన్ని కలిగి జీవించడం చాలా మట్టుకు మంచిది. మూడవది బంగారపు దీపవృక్షం. అనగా ఆ దీపవృక్షము నిత్యము వెలుగుతూ ఉన్నట్టుగా ఆ దీపవృక్షము పరిశుద్ధాత్మ నింపుదలకు సూచన. మనము కూడా ఆత్మ నింపుదల కలిగిన వారుగా ఉండాలి. ఆత్మ నింపుదల కలిగి ఆత్మ వరాలు, ఆత్మ ఫలాలు ఇవన్నీ కూడా కలిగి మనము జీవించాలి. దేవుని పిల్లలుగా ప్రతి వారు ఆలోచించవలసిన విషయం, మహిమగల దేవుడు మనలను ప్రేమించి మన పట్ల కనికరాన్ని చూపెట్టి ఆ గొప్ప దేవుడు మన కోసం పరిశుద్ధాత్మను పంపాడు. కొంతమంది ఆత్మ పొందాము అనటానికి భాషలతో మాట్లాడుతూ ఉంటారు. చాలా మంచిది. మేము ఆత్మ పొందామని ప్రవచనాలు చెప్తూ ఉంటారు, అది కూడా మంచిదే. అయితే ఆత్మ పొందిన బిడ్డ ఆత్మ ఫలాలు కలిగి ఉండాలి. వరాల సంగతి దేవుడెరుగు, కానీ ఆత్మ ఫలాలు కలిగి ఉండాలి. ఆత్మ ఫలమేమనగా ప్రేమ అని మొదట ప్రారంభిస్తాడు. కాబట్టి ప్రతి వారు కూడా ప్రేమ అనేది సంపాదించుకోవాలి, కలిగి ఉండాలి. ప్రియులారా, ఆఖరిది మందసపు పెట్టె. అందులో మందసపు పెట్టెలో బంగారు మన్నా పాత్ర, చిగురించు అహరోను కర్ర, నిబంధనల పలక ఇవి ఉంటాయి. నిబంధనల పలక అనేటటువంటిది దైవ జనాంగమా, దేవుని యొక్క ధర్మశాస్త్రం అది తండ్రి అయిన దేవునికి, బంగారు మన్నా పాత్ర యేసు ప్రభుల వారికి, చిగురించు అహరోను కర్ర పరిశుద్ధాత్మకు సూచన. ఈ రీతిగా ప్రతి ఒక్కటి కూడా మనము జాగ్రత్తగా వాక్యానుసారంగా నడుచు విషయంలో నేర్పరితనము కలిగి, ప్రార్థించే విషయంలో నేర్పరితనము కలిగి, ఆత్మ నింపుదల విషయంలో నేర్పరితనము కలిగి, తరువాత దేవుణ్ణే చూసే అవకాశాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. నిబంధనల పలకైన తండ్రికి, బంగారు మన్నా పాత్ర అయిన కుమారుడికి, చిగురించు అహరోను కర్ర అయిన పరిశుద్ధాత్మ దేవుణ్ణి చూసే భాగ్యాన్ని కృపగల దేవుడు ప్రసాదిస్తాడు. కాబట్టి ఈ విషయాలలో నేర్పరితనాన్ని కలిగి జీవించడం మంచిది. ఈ బంగారపు పనిలో ఎంతమంది నేర్పరితనము కలిగి ఉన్నారో ఆలోచించాలి. అటువంటి కృప దేవుడు మీకు అందరికీ దయచేయునుగాక. ఆమెన్. ఆమెన్.